గొప్పవాడు అన్నట్టు ఈరోజు జనవరి నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆదివారం సాయంత్రం. యూట్యూబ్ వల్ల లాభమా నష్టమా అని కొంతమంది కొంతమంది అంటారు యూట్యూబ్లో చేసిన వాళ్ళకి డబ్బు వస్తుందని. పదిహేను వందల వీడియోలు తీసా, డబ్బు నాకు అవసరమే, డబ్బు అంటే చేతి కాదు కాదంటే యూట్యూబ్ వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటుంది, ఆ ప్రాసెస్ నాకు తెలియదు దేవుడి దయ వల్ల అయితే లాభమే నాకు. ఎందుకంటే నాకు వీడియో తీయడం అప్లోడ్ చేయడం రాదు. బాబు బాబు మా ఇరుగు పొరుగు పిల్లల్ని వీడియో తీసి పెట్టంటే వాళ్ళు తీసేవాళ్ళు, వాళ్ళకి ఇరవయో ముప్పయో ఇచ్చేవాడిని. అలాగా తొమ్మిదో తరగతి చదువుతున్న కళ్ళతోటి ఫిలోమిన్ అలాగే నియాజ్ అనే సాయిబుల్ కుర్రోడు తొమ్మిదో తరగతి ఏడో తరగతి చదువుతున్నారు. అరే నీకు వీడియో తీయడం వచ్చి వచ్చు అలా పట్టుకున్నాను. ఆ గాడ్ బ్లెస్ అని కానీ ఆపే అంటే ఆపేసేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఎప్పటి నుండో స్కెచ్ వేశారు. స్కెచ్ వేసి ఒక దొంగ ఉన్నాడు, నేను ఉంటున్న పై పోర్షన్లో పెద్ద తాగుబోతు, అబద్ధాల కోరు, సోమరి, కలతోటి సీన్. ఫస్ట్ తారీఖు నైట్ అంతా నేను ప్రేయర్లో ఉంటానని తెలుసుకొని ఆ ఇద్దరు కుర్రోళ్ళ సాయంతో నా గది తాళాలు బద్దలు కొట్టి ఆ లోపలికి వెళ్ళి ఈ బాక్స్ ఏదే కానుకల బాక్సు డిబ్బీ తీసుకొని కొన్ని వస్తువులు తీసుకొని వెళ్ళిపోయాడు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు పద్మారావు గారు, కిరణ్ గారు, ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి వాళ్ళు, ఇంకొక లాయర్ గారు ఉన్నారు. వాళ్ళు పుణ్యమా అనేసి హీరోలాగా వెళ్ళి లోనికి హీరోలాగా వచ్చాను. వాళ్ళందరి దగ్గర రికవరీ చేస్తే వాళ్ళు బేదర్పులు వచ్చారు, మా దగ్గర డబ్బు లేకపోతే అదండి ఇదండి అని. మొత్తానికి వాళ్ళ ద్వారా ఒక పదివేలు ఇప్పించారు. ఈ దీనివల్ల లాభం ఏంటంటే ఆ పిల్లలకి భయం ఉంటుంది, దొంగతనం పరులు ఇంట్లో దొంగతనం చేస్తే పోలీస్ కేసు ఉంటుంది అని. ఇంకొకటి ఏంటంటే లాభం, అటు ఆ కలతోటి సీను అనే త్రాగుబోతూ దొంగతనం చేశాడని ఆ పేటలో అందరికీ తెలిసిపోయింది. అదే పేటలో నేను పాస్టర్ని, దేవుని సేవకుడిని చాలా మందికి తెలియదు, కొందరికి తెలుసు. ఈ యూట్యూబ్ పుణ్యం అనేసి చాలా మంది అరే ఈయన నిజాయితీ పరుడు, good and bad, I'm good, he is bad. అయితే చాలా మంది వార్నింగ్ ఇచ్చారు, అంటే వాడు తాగుబోతుడు, దుర్మార్గుడు అంటే ఆ సీను అనేవాడు, అతని వల్ల మీకు ఏదైనా ఇబ్బంది కలుగుద్దేమో, డౌట్ పిటిషన్, డౌట్ పిటిషన్ అంటే వాడి వల్ల ఏదైనా నాకు జరుగుద్దని అన్నారు. కానీ నేను భయపడను భయపడను. అందుకనే నిన్న మాత్రం రొంపవలస గణేష్ పోలీస్ స్టేషన్ పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే రాత్రి ఇమీడియట్లీ తన బండి మీద అక్కడి వరకు తీసుకెళ్లి దించాడు. అది నాకు మరవలేని మంచి మధురమైన సంఘటన. ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రార్థనకి వెంటనే జవాబు రాదు.
యెషయా ముప్పై పద్దెనిమిది. దేవుడు వింటున్నాడు, చూస్తున్నాడు. ఎప్పుడో నేరం చేసిన వాళ్ళు చెడ్డ వాళ్ళకి ఎప్పుడో వేస్తాడు యాత, మంచి వాళ్ళకి కొద్దిగా నిదానంగా మేలు జరుగుతుంది. కాబట్టి యూట్యూబ్ వల్ల నాకు లాభమే జరిగింది. వాళ్ళు వచ్చి ఇలాగ యూట్యూబ్ తీన పాస్టర్ గారు అనడం, నేను ఇచ్చే ఇరవై ముప్పై కాయిన్లు తీసుకుని వెళ్ళడం, అలా అలవాటు పడిపోయి నా గదిలో దొంగతనం చేయటానికి కారణం అయింది. కారణం అంటే యూట్యూబ్ పుణ్యం అనేసి నాకు మేలే జరిగింది. కాబట్టి యూట్యూబ్ is మంచిది. మన వెనుకల్లో దేవుడు కొన్ని మాటలు దీవించును కాక. Once again today August sorry today January fourth two thousand twenty six Sunday evening. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.